Then next ice గురించి చూస్తే స్క్రీన్ టైం ఎక్కువైపోయింది మధ్యకాలంలో.
Right. Correct.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరం కూడా ఫోన్లకు అలవాటు పడిపోయాము.
Right right.
దానివల్ల ర్యాషెస్ వస్తున్నాయి, కళ్ళు మంటలు ఉంటాయి, Redness మనం చూస్తూ ఉంటాము.
మంటలు ఉంటాయి. Yes. Correct. Correct.
సో ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ కళ్ళకు వస్తున్న నేపథ్యంలో దీనికి
Correct. See తప్పకుండా అండి. అంటే దానికన్నా ముందు అసలు ఫస్ట్ మరియు రీజనే మనము చెప్తున్నాం ఇప్పుడు ఏంటంటే మొబైల్ చూడడం, టీవీ చూడడం, ఇవి తగ్గించుకుంటే డెఫినెట్లీ ఎప్పటికైనా అది మంచిదే.
అవును మన యా
అంటే నేను ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే ఆయుర్వేదిక్లో ఒక వర్డ్ ఉంది, నిదాన పరివర్జనం. అంటే యాక్చువల్ కాజ్ ఏందో దాన్ని తగ్గిస్తే అసలు వ్యాధే రాదు. కానీ ఇప్పుడు అది మన చేతుల్లో లేకుండా అయిపోయింది.
అవును
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు వరకు కూడా మన వర్క్ కూడా ల్యాప్టాప్స్లో కానివ్వండి వీటిలో అవుతుంది. సో ఉన్న దాంట్లో మరి కేర్ తీసుకోవడం, ఎందుకంటే ఐస్ అనేది చాలా సెన్సిటివ్. అయితే ఇక్కడ ఐ గురించి చూసుకుంటే మనం ఏంటంటే మనకి ప్రతి మన శరీరంలో ప్రతి ఆర్గాన్కి అంటే ఒక జాయింట్కి మధ్యలో ఎలా సైనోవియల్ ఫ్లూయిడ్స్ లిక్విడ్స్ ఉంటాయో ప్రతి ఆర్గాన్లో కూడా ల్యూబ్రికేషన్ కోసం ఉంటుంది. అదే ఆక్వస్ హ్యూమర్ అంటాం. ఐలో కూడా ఈ లిక్విడ్ లాంటిది ఉండడం వల్ల మన ఐబాల్ని మనం ఈజీగా రొటేట్ చేయటం కానివ్వండి, చూడడంలో హ్యాజినెస్ లేకుండా ఉంటుంది. బట్ ఎప్పుడైతే ఒక అదే పదంగా స్క్రీన్ చూడడం కానివ్వండి, ఆ హార్ష్ రేస్ మీరు చూస్తే డైరెక్ట్గా ఎండలో కూడా చూస్తే మనకేంటి సుమ్మని మంటలాగా వస్తుంది.
అవును.
మరి అది మనం రోజు రోజు మెల్లగా అలవాటు చేస్తుంది ఈ మొబైల్స్ వల్ల కానీ టీవీ వల్ల చేస్తున్నాం. దీన్ని అవాయిడ్ చేయలేము. మీరు అన్నట్టు దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా మంటలు ఉన్నాయి డాక్టర్. అండ్ ఇంకా చూస్తే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్కే హ్యాజినెస్ అంటే అంటే మసకగా కనపడడము ఇవన్నీ చూస్తుంటాము. కొన్ని సందర్భాల్లో ఈవెన్ ఆప్టిక్ నర్వ్ కూడా చాలా వరకు ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే బ్రెయిన్లో ఉండే ఈ క్రేనియల్ నర్వ్స్లో ఆప్టిక్ నర్వ్ కూడా ఒకటి. మన స్ట్రెస్, మన నిద్ర లేకపోవడము, సరైన టైంకి తీసుకోకపోవడం వల్ల కూడా Headaches.
And frequent headaches.
దానివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో even sinus block, ear block ఉన్నా కానీ ఆప్టిక్ నర్వ్ మీద ప్రెషర్ ఉంటుంది.
ఓకే.
సో ఇవి తెలుసుకొని వాటికి ట్రీట్మెంట్ చేస్తే డెఫినెట్లీ ఐస్ మీద కూడా తగ్గుతుంది. బట్ it పర్టికులర్గా నేను ఐస్ గురించి మనం eye care ఇప్పుడు మనము మనకు తెలుసు రసమన్నంతో తిన్నా తింటాము, కొంచెం ఆకుకూరలతో తింటే మనం ఎట్లా మనకి హ్యాపీగా ఉంటుంది అంటే మంచి కూరలు. అలానే ఐస్కి కూడా సంబంధించి ఏంటంటే నేత్ర తర్పణం అంటాం. ఇది ఆయుర్వేదంలో చాలా ఏళ్ళ క్రితమే చెప్పబడింది. అంటే ఈ చక్షు వ్యాధులు అంటారు వీటిలలో. దాంట్లో ఏంటంటే మయోపియా కానివ్వండి, మెట్రోపియా కానివ్వండి, ఆర్ కొన్నిసార్లు ఆప్టిక్ నర్వ్ కండిషన్స్, are సింపుల్గా ఇది సాఫ్ట్వేర్లో వచ్చే ఈ డ్రై ఐనెస్, I dryness అంటాము అయిపోవడము, కొన్నిసార్లు నీరు కారుతూ ఉంటుంది, ఆ కంజక్టివైటిస్, ఇలాంటి చాలా చూస్తుంటాం. సో వీటికి చాలా ఈజీగా చెప్పేది ఏంటంటే నేత్రతర్పణం అంటాం. నేత్రతర్పణం అంటే మనకు ఆవు నెయ్యిని కొన్ని ఔషధాలతో, త్రిఫలా ఇలాంటి ఔషధాలతో చేసి పర్టికులర్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ I చుట్టూ మేము పిండి లాంటిది పెట్టి I open చేసిన తర్వాతనే ఆ నెయ్యిని వేస్తుంటాం. అందరికీ భయం అంటే కంగారు పడతారంటే ఓపెన్ ఐస్లో ఎట్లా వేస్తారు అంటే it's already proven. ఎందుకంటే అది ప్రాపర్ స్టెరిలైజ్ చేసి చేయటం వల్ల ఐలో ఆ డ్రైనెస్, ఆవు నెయ్యిని ఎందుకు సెలెక్ట్ చేసుకుంటామంటే ఆవు నెయ్యికి ఆ గుణం ఉంది, ఆ మాయిశ్చర్ని కంట్రోల్ చేసే గుణం ఉంది. అండ్ అది ఏంటంటే హీలింగ్ అంటాము, హీలింగ్ అండ్ న్యూట్రిషియస్ ఆల్సో. ఐకి కావాల్సిన న్యూట్రియంట్స్ దాని వల్ల అవుతుంది అండ్ ల్యూబ్రికేషన్ పెరుగుతుంది. ఇది రెగ్యులర్ అంటే ఒకసారి కాకుండా ఆరు నెలలకు ఒకసారి చేసుకోగలిగితే మనం ఈ ఈ స్క్రీన్ టైం వీటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతాం.
ఓకే.
అలానే ఔషధాలు కూడా ఉంటాయి. చాలా మంచిది సప్తామృత లేహ, అది ఏదైనా ఆయుర్వేద వైద్యుని కలిగితే మీకు సజెస్ట్ చేస్తారు. ఇవి ఎందుకు ఔషధాలు అంటే వీటి వల్ల ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ ఆ ఐకి కావాల్సిన పోషకాలు మన మల్టీవిటమిన్స్ వీటన్నిటికన్నా ఆయుర్వేదం అనేది చాలా సేఫ్ అది.
ఓకే.